డెవిల్ సినిమా చూసి ఎమోషనల్ కామెంట్స్ చేశారు నందమూరి బాలకృష్ణ. సోషల్ మీడియా వేదికగా బాలయ్య చేసిన కామెంట్స్ ఇప్పుడు వైరల్గా మారుతున్నాయి. కళ్యాణ్ రామ్ హీరోగా నటించిన డెవిల్ మూవీ ఈరోజు గ్రాండ్గా రిలీజ్ అయింది. ప్రస్తుతం థియేటర్స్లో సందడి చేస్తున్న ఈ సినిమాకి ఆడియన్స్ నుంచి పాజిటివ్ రెస్పాన్స్ వచ్చింది. బింబిసారా తర్వాత మళ్ళీ కళ్యాణ్ రామ్ డెవిల్తో మరో సక్సెస్ని తన ఖాతాలో వేసుకున్నారని చెబుతున్నారు అభిమానులు. పీరియాడికల్ బ్యాక్డ్రాప్లో వచ్చిన ఈ సినిమా సుమారు 80 కోట్ల బడ్జెట్తో తెరకెక్కింది. పాన్ ఇండియా స్థాయిలో రూపొందిన ఈ చిత్రానికి పాజిటివ్ టాక్ రావడం విశేషం. ఇదిలా ఉంటే తాజాగా ఈ సినిమాని థియేటర్లో వీక్షించారు నందమూరి బాలకృష్ణ. సినిమా చూసిన బాలయ్య ఎమోషనల్ కామెంట్స్ చేశారు. ముందుగా కళ్యాణ్ రామ్ స్క్రిప్ట్ సెలక్షన్ని ప్రత్యేకంగా అభినందించిన బాలయ్య, బింబిసారా తర్వాత మళ్ళీ డెవిల్ ద్వారా కళ్యాణ్ రామ్కి సక్సెస్ రావడం ఎంతో ఆనందంగా ఉందని ఎమోషనల్ అయ్యారు. కళ్యాణ్ రామ్ చాలా హార్డ్ వర్క్ చేస్తాడని, అయితే ఆ కష్టానికి తగ్గ ఫలితం రాలేదని, ఒక్కో సినిమాకి డిఫరెంట్ వేరియేషన్స్ చూపిస్తూ మంచి మంచి స్క్రిప్ట్ సెలెక్ట్ చేసుకోవడం, వాటితో సక్సెస్ రావడం చాలా హ్యాపీగా ఉందని అన్నారు బాలయ్య. సినిమాలో కళ్యాణ్ తన బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇచ్చాడు. సినిమాటోగ్రఫీ, మ్యూజిక్, ప్రతి టెక్నీషియన్ హార్డ్ వర్క్ కనిపిస్తోంది. పీరియాడికల్ బ్యాక్డ్రాప్ని చాలా బాగా చూపించారు. సినిమా నాకు చాలా బాగా నచ్చింది. ఈ మూవీతో మా కళ్యాణ్కి సక్సెస్ రావడం మరింత సంతోషంగా ఉంది. ఈ సందర్భంగా చిత్ర బృందానికి నా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను అంటూ డెవిల్పై తనదైన శైలిలో ఆసక్తికర కామెంట్స్ చేశారు బాలయ్య.